నువ్వు ఇంకా స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
ఇట్లా చూసి మాట్లాడు.
అందరు తిన్నారా? మేము అండాలు చెక్కుని వచ్చినాం. అండాలంటే మీకు తెలుసా? జలాలు చెక్కడం. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మడి నాట్లేక పక్షులు ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్. అందుకని మా వల్లే చేసుకున్నాం ఫ్రెండ్స్. మా పని మేమే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. నేను మా డాడీ, మా అక్క ఫ్రెండ్స్. మా డాడీ అని ఉన్నారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మా అక్క కూడా ఉంది ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా తమ్ముడు ఫ్రెండ్స్. ఇక్కడ మా తమ్ముడికి మాట్లాడనీకి చేత రాలేదు ఫ్రెండ్స్. నేను మాట్లాడతా చూడండి ఫ్రెండ్స్. మా నాన్న తీసినాడు ఫ్రెండ్స్. మా నాయన ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. మా నాన్న చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. మా తమ్ముడు అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అన్నం తిన్నారా? మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. మా తమ్ముడు చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నాడో. మా తమ్ముడు మా నాన్నకి ఇరుడ్డం ఫ్రెండ్స్. నేను కానీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా అక్కన్న చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా నాన్నకు. మా అక్క ఈ పొద్దు రాలేదు ఫ్రెండ్స్, బడికి పోయింది. మా తమ్ముడు మా నాన్నకి ఇరుడ్డం ఫ్రెండ్స్. మా నాన్న ఒక పని చేస్తే రెండు పనులు చేస్తాడు.
ఇక్కడ పక్షులు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. పక్షులు ఇప్పుడు రాలేదు ఫ్రెండ్స్, అక్కడ ఎడకపోయినాయి, చాలా ఉన్నాయి. అక్కడ గొర్రెలు అన్ని మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. కొంగలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. మడి నాటినాక దానిలో కావిలు ఉండాలా. మేమే ఉంటాం ఫ్రెండ్స్, మా నాన్న గొర్రెల కాడికి పోతాడు. చూడండి ఫ్రెండ్స్, మా మడి ఎట్టుంటుందో ఎట్టుండదో చూడండి ఫ్రెండ్స్. అది నారు ఫ్రెండ్స్. ఆ పైది మాది కాదు ఫ్రెండ్స్, అది మా బాబాయ్ ఫ్రెండ్స్. ఇది మాత్రమే ఫ్రెండ్స్ మాది. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఎలా తగ్గుతున్నాడు. మా ముద్దుల తమ్ముడు ఫ్రెండ్స్. ఇడా అక్కడే ఫ్రెండ్స్ మాకు తమ్ముడు. 4 నిమిషాలు 40.